Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము: యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. కీర్తనలు ఇరవై మూడు ఒకటి. కాపరి అనగా కాపలా కాసేవాడు. కాపలా కాసేవాడు కునుకు తీయకుండా క్రూర మృగముల నుండి కాపాడటానికి అనుక్షణము కనిపెట్టుకొని ఉంటాడు. పసిపిల్లలను తల్లి ఎలా కనిపెట్టుకొని ఉంటుందో అలా ప్రతి కదలికను కనిపెడుతూ ఉంటాడు. ఆయన తన స్వరముతో గొర్రెలను పిలిచినప్పుడు అవి కాపరి స్వరమును గుర్తించి ఆయన వెంబడి వెళ్తాయి. మనం దేవుని గొర్రెలుగా ఉంటే ఆయన స్వరమును గుర్తించి ఆయనను వెంబడిస్తాము. యోహాను సువార్త పదవ అధ్యాయము పద్నాలుగో వచనంలో వ్రాయబడి ఉన్నట్టు యేసు నేను గొర్రెలకు మంచి కాపరిని అని ఇరవై ఆరవ వచనంలో నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును అని చెబుతున్నాడు. దేవుడు మనకు మంచి గొర్రెల కాపరి అన్నది సరే, మరి మనం దేవుని గొర్రెలుగా ఉంటున్నామా లేదా అన్నది మనకు తెలియాలి. నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. నేను వాటికి నిత్యజీవం నిచ్చుచున్నాను కనుక అవి అన్నిటికీ నశింపవు, ఎవడును వాటిని నా చేతిలో నుండి అపహరింపడు అని వ్రాయబడి ఉన్నది. మనం ఈ లోకాన్ని వెంబడిస్తున్నామా, దేవుణ్ణి వెంబడిస్తున్నామా అన్న దాన్ని బట్టి మన జీవితం ఉంటుంది. మనం దేవుని గొర్రెలుగా ఉంటే మనం ఆయన స్వరము ఎరిగి ఆయనను వెంబడిస్తాము. అప్పుడు ఆయన మనకు నిత్య జీవం ఇస్తాడు. మనం ఆయన దొడ్డిలో ఉంటే నిర్భయంగా జీవిస్తాము. పచ్చిక గల చోట్ల ఆయన మనలను పరుండ చేస్తాడు. అనగా సమృద్ధి జీవితం మనకు అనుగ్రహిస్తాడు. మనకు లేమి కలుగదు, అనగా మనకు ఎలాంటి లోటు ఉండదు. శాంతికరమైన జలముల చెంత మనలను నడిపిస్తాడు. అనగా ఎలాంటి అలజడులు లేని ప్రశాంతమైన జీవితాన్ని అనుగ్రహిస్తాడు. ఇదంతా దేవుడు మనకి కాపరిగా ఉంటేనే. మనం దేవుని కాపద మనం దేవుని కాపుదలలో లేకపోతే ఈ లోకంలో మనకు భద్రత ఉండదు. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మింగుదునా అని వెదుకుచూ తిరుగుచున్నాడు. సాతాను కాచుకొని ఉన్నాడు. ఒకటవ పేతురు ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో వ్రాయబడి ఉన్నట్టు దేవుని కాపుదలలో లేని వారిని మృంగుటకు ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరూ దేవుని గొర్రెలే. అయితే ఆయన దొడ్డిలో ఉండకుండా, కాపరి రక్షణలో లేకుండా ఇష్టానుసారంగా ఉండటం వలన గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెదకుచున్న అపవాదికి చిక్కి నాశనమవుతూ ఉన్నారు. దేవుడు మనకి స్వేచ్ఛ ఇచ్చాడు కాబట్టి మనంతట మనమే ఆయన కాపుదలలోనికి వెళ్ళాలి. ఆయన కాపుదలలో ఉన్న వాళ్ళని ఆయన అనుక్షణము కాపాడుతుంటాడు. ఆయన మన కాపరిగా ఉంటే ఎంత ధైర్యంగా ఉంటామంటే గాఢాంధకారపు లోయలో మనం సంచరించినా అపాయము వస్తుందన్న భయం లేకుండా ఉంటాం. ఈ లోకం అంటేనే అపాయాల పుట్ట. సాతాను ఏ వైపు నుండి వచ్చి దాడి చేస్తాడో, ఎప్పుడు ఏమి జరుగుతుందో మనకు తెలియదు. కాబట్టి మనం ఈ లోకంలో జీవించినంత కాలం ఈ లోకాధికారి అయిన సాతాను నుండి తప్పించబడాలంటే మంచి కాపరి అయిన యేసు ప్రభు కాపుదలలో, సంరక్షణలో ఉండాలి. మరి నీవు యేసుని నీ కాపరిగా అంగీకరించి ఆయన సంరక్షణలోనికి రావడానికి సిద్ధమేనా? ప్రార్థిద్దాం. ప్రభువా, మేము ఈ లోకంలో జీవించినంత కాలము నీవు మాకు కాపరిగా ఉండుము తండ్రి. మేము మీ కాపుదలలో, నీ సంరక్షణలో ఉండులాగున మాకు సహాయము చేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.